అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. చూడండి, నా యేసు మంచివాడు, నా యేసు మంచివాడు, నా యేసు మంచివాడు, తేజోమయుడు మృత్యుంజయుడు చల్లని దేవుడు, తేజోమయుడు మృత్యుంజయుడు చల్లని దేవుడు, నా యేసు మంచివాడు, నా యేసు మంచివాడు, నా యేసు మంచివాడు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, 22వ కీర్తనలు 26వ వచనం చదువుకుందామండి. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ ప్రేమ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరే నాకు సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరి ప్రభు వాక్యం ప్రభువా అందరూ మీరే సహాయం చేయండి. ఈ వాక్యం ప్రభు వారి ప్రభు జాగ్రత్తగా వినుటకు మీరే సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ మీకు ఒక మాట అందజేస్తానండి. ఆ మాట ఏమనగా, దేవుని వెతుకువారు తృప్తి పొందెదరు నుండి దేవుని వెతుకువారు తృప్తిని పొందెదరు. మనం ఈ మాట లోపలికి వెళ్ళిపోదామండి. చూడండి, దేవునిని వెతుకువారు ఆయన దయతో తృప్తి పొందెదరు. చూడండి, ఎవరైతే దేవునిని ఆయన వాక్యమును వెతుకుతారో, ఆయన వాక్యమును ఆయనను ఆశపడి ఆయన ఎవరైతే వెతుకుతారో వాళ్ళు ఎలా ఉంటారండి, తృప్తి పొందుతారంట. అంటే మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం దేవుని వాక్యమును వెతకాలి. ఏంటండి, మనం దేవుని వాక్యమును వెతకాలి. చూడండి, ఇంకా ఏంటంటే, యెహోవాను స్తుతించు వారికి హృదయములో నిత్య ఆనందం ఉంటుంది. ఏంటండి, ఎవరైతే యెహోవాను స్తుతిస్తారో, ఆయన నమ్మకంగా ఆరాధన చేస్తారో, వాళ్ళకి ఎలా ఉంటుందండి? నిత్యము వాళ్ళ హృదయంలో వాళ్ళకి నిత్యముగా ఆనందం ఉంటుందంట. ఏంటంటే వాళ్ళకి ఆనందం ఉంటుందంట. మనం ఇక్కడ రెండు మాటలు చూడండి, ఇక్కడ మనం రెండు మాటలు తెలుసుకుందాము. ఒకటో ఏంటండి, యెహోవాను దేవునిని వెతుకువారు ఏంటండి, వాళ్ళు దేవుని దయతో వాళ్ళు తృప్తి పొందుతారంట. అంటే మనం ఇప్పుడు మనం ఒకటో మాట నేర్చుకున్నామండి, దేవుని వాక్యం మనం వెతకాలి, దేవుని వాక్యం మనము వెతకాలి. రెండో దాంట్లో మనం ఏం నేర్చుకున్నామండి, ఎవరైతే యెహోవాను స్తుతిస్తారో, ఆయనను వెంబడిస్తారో, ఆయనను ఆరాధన చేస్తారో వాళ్ళ వాళ్ళ హృదయంలో వారికి ఏముంటుందంటే చూడండి ప్రియులారా, వాళ్ళ హృదయంలో వారికి నిత్య ఆనందము ఉంటుందంట. ఎవరైతే రెండు కలిగి ఉంటారో, ఎవరు దేవుని వెతుకుతారో, ఎవరు దేవుని స్తుతిస్తారో వాళ్ళు రెండు లాభాలు ఏంటంటే, వారి రెండు లాభాలు. ఒకటి, వాళ్ళు తృప్తి పొందేవారు. రెండు, వాళ్ళ హృదయంలో వారికి ఆనందం ఉంటుంది. ఇది ఇక్కడ మాట. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరియు వాక్యం చెప్పుటకు మీ నా సహాయమును మీ బలం తెచ్చినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆరాధన చేయటకు సహాయం చేయమని దీవించమని, ప్రతి హృదయంలో ప్రభావ మీరు దీవించండి ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయంలో మీరే ఆనందం గురించి సహాయం చేయమని, ప్రతి ఒక్కరు ఆనందమును ఆరాధన చేయటకు సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్క మిమ్మల్ని మీ వాక్యం ఎదుటకు సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.